నడిపించాలి. ప్రతి గ్రామానికి ఆర్టీసీ బస్సులు నడిపించాలి.
ఇవ్వాలి మా స్కాలర్షిప్లు ఇవ్వాలి, ఇవ్వాలి పెండింగ్ మా స్కాలర్షిప్లు ఇవ్వాలి, తగ్గించాలి పెంచిన బస్ ఛార్జీలను తగ్గించాలి, తగ్గించాలి పెంచిన బస్ ఛార్జీలను తగ్గించాలి, నడిపించాలి ప్రతి గ్రామానికి ఆర్టీసీ బస్సులను నడిపించాలి. మన రాష్ట్ర ముఖ్యమంత్రి ఎవరు? అంతకంటే ముందెవరు? అంతకంటే ముందున్న కేసీఆర్ ఇప్పుడున్న రేవంత్ రెడ్డికి ఏమైనా తేడా ఉందా? ఏమైనా తేడా ఉందా? ఉంది కాదు, లేదు అని చెప్పాలి మనము. ఎందుకు లేదని చెప్పాలంటే పదేళ్ళు ఆయన పరిపాలన చేసిండు, పదేళ్ళు కుర్చీలో కూర్చున్నాడు. ఏం చేసిండు ఆయన? చెల్లి ఆయన ఏం చేసిండు? కేసీఆర్ ప్రభుత్వ విద్యనంతా కూడా నిర్వీర్యం చేసి, ప్రభుత్వ విద్యనంతా సమస్యల సుడిగుండంలో వదిలేసి ప్రైవేట్ కార్పొరేటర్లకు విచ్చలవిడిగా పర్మిషన్లు ఇస్తే ఈ రాష్ట్రంలో ప్రైవేట్ విద్యా సంస్థలను పెంచి పోషించిన పరిస్థితి అప్పుడున్న కేసీఆర్ కి ఉంది. మనం తెలంగాణ రాష్ట్రం వస్తే నేను ముఖ్యమంత్రి అయితే సమూలమైనటువంటి మార్పును తీసుకొద్దామని చెప్పేసి అప్పుడున్న కేసీఆర్ చెప్పిన పరిస్థితి ఉంది. ఇప్పుడు అధికారంలో ఉన్న రేవంత్ రెడ్డి, అప్పుడు ప్రతిపక్షంలో ఉన్న రేవంత్ రెడ్డి, నేను ముఖ్యమంత్రి అయితే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఈ ప్రభుత్వ వ్యవస్థనంతా మారుస్తాం, ప్రభుత్వ విద్యకు మా మేనిఫెస్టో ప్రకారం పదిహేను శాతం నిధులు కేటాయిస్తామని హామీ ఇచ్చినటువంటి రేవంత్ రెడ్డి ఈ రోజు మీ మేనిఫెస్టో ప్రకారం విద్యా వ్యవస్థకు మీరు ఎంత శాతం నిధులు కేటాయించారని విద్యార్థిగా విద్యార్థి సంఘాలుగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. మీ మేనిఫెస్టో ప్రకారంగా పదిహేను శాతం నిధులు మేము విడుదల చేస్తాం, కేటాయిస్తామని చెప్పేసి వడ్డీ బోడి ఏడు శాతం నిధులు మీరు విద్యకు కేటాయిస్తే మీరు ఏ రకంగా ప్రభుత్వ విద్యను బలోపేతం చేస్తారో విద్యార్థులకు ఈరోజు సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉందని సందర్భంగా మనం గుర్తు చేయాల్సినటువంటి అవసరం ఉంది. విద్యార్థులకు రావాల్సినటువంటి ఎనిమిది వేల కోట్ల రూపాయల చలి అమ్మా బుజ్జి బుజ్జి అమ్మా చలి విద్యార్థులకు రావాల్సినటువంటి ఎనిమిది వేల కోట్ల రూపాయలు పెండింగ్ లో ఉన్నాయి స్కాలర్షిప్ రియంబర్స్మెంట్ బకాయిలు. మనం అడిగితే ఏమంటున్నారు వాళ్ళు? పైసలు లేవని ముఖ్యమంత్రి మీడియా ముందుకు వచ్చి చెప్తున్న పరిస్థితి ఉంది. మనం విద్యార్థులకు అడగాలి వాళ్ళని, అయ్యా మీకు మాకు స్కాలర్షిప్ బకాయిలు ఇవ్వడానికి డబ్బులు లేకపోతే ఒక ఎమ్మెల్యే నెలకు రెండు లక్షల యాభై వేల రూపాయలు ఎట్లా జీతం తీసుకుంటారు? మీకు మాకు స్కాలర్షిప్ ఇవ్వడానికి మీ దగ్గర డబ్బులు లేకపోతే ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి నెలకు నాలుగు లక్షల యాభై వేల రూపాయలు ఎట్లా జీతం తీసుకుంటారని చెప్పేసి ఈరోజు విద్యార్థులు మనం అడగాలా అడగకూడదా? అడగాలా అడగకూడదా? అడగాల్సినటువంటి అవసరం ఉన్నది. ఈరోజు అడిగే వాళ్ళ మీద నిర్బంధం మోపి ఈరోజు పోలీసులను పెట్టి ఎక్కడికక్కడ నిర్బంధించి ఈరోజు ఏమంటే రాజకీయ నాయకులంతా కూడా ఈరోజు దోపిడీ దొంగల్లా తయారై ఈరోజు విద్య వ్యవస్థని లేదా వైద్యాన్ని పూర్తిగా ప్రైవేట్ కార్పొరేట్ వ్యవస్థగా చేసి ఈరోజు పేద మధ్యతరగతి విద్యార్థులకు వైద్యాన్ని, విద్యను దూరం చేస్తున్నటువంటి పరిస్థితి ఈ రాష్ట్రంలో ఉంది. కాబట్టి ఖబర్దార్ రేవంత్ రెడ్డి, నువ్వు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు గొప్ప గొప్ప పలుకులు పలకడం కాదు, ఇప్పుడు అధికారంలోకి వచ్చినావు, ఇప్పుడు మాట్లాడయ్యా. ప్రభుత్వ విద్యను బలోపేతం చేయకుండా నువ్వు ప్రైవేట్ వాళ్ళకు పర్మిషన్లు ఇస్తావా? కార్పొరేట్ వాళ్ళకు పర్మిషన్లు ఇస్తావా? శ్రీ చైతన్య, నారాయణ లాంటి కాలేజీల్లో ఈరోజు విద్యార్థులు ఆత్మహత్యలు చేసుకుంటుంటే ఎక్కడున్నాయా రేవంత్ రెడ్డి, ఎక్కడుంది కాంగ్రెస్ ప్రభుత్వం అని మనం అడగాలా అడగకూడదా? అడగాలా అడగకూడదా? అడగాలి. ఈ ప్రభుత్వాల మెడలు వంచి మన హక్కుల సాధన కోసం విద్యార్థులంతా కంకణబద్ధులు కావాలి. అప్పుడు తెలంగాణ ఉద్యమంలో వందల మంది విద్యార్థులు ప్రాణ బలిదానం చేస్తేనే తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నాం. ఈ వచ్చిన తెలంగాణలో విద్యార్థులు వాళ్ళ హక్కుల కోసం నిత్యం పోరాటాలు కొనసాగిస్తూనే ఉన్నారు. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం స్పందించి సమస్యల పరిష్కారం కోసం ముందుకు రాకపోతే రాబోయే రోజులలో పెద్ద ఎత్తున ఇంకా ఉద్యమాలకు సిద్ధమైతామని సందర్భంగా గుర్తు చేస్తూ వెంటనే పెండింగ్ లో ఉన్న బకాయిలు విడుదల చేయాలి, ఫీజుల నియంత్రణ చట్టాన్ని తీసుకురావాలి. ఈ నారాయణపేట జిల్లా కేంద్రంలో మహిళా డిగ్రీ కళాశాలని బీసీ, ఎస్సీ, ఎస్సీ హాస్టల్లో వెంటనే మంజూరు చేయాలని చెప్పేసి విద్యార్థి సంఘంగా డిమాండ్ చేస్తూ, ఒకవేళ ప్రభుత్వం కనుక అట్లాంటి ఆలోచన చేయకపోతే సీఎం క్యాంప్ ఆఫీస్ ముట్టడించడానికి పీడీఎస్ విద్యార్థి సంఘంగా వెనుకాడమని సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ నేను ముగిస్తా ఉన్నాను.